అక్రమంగా అరెస్ట్ చేసి ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియట్లేదు.
ఈ రోజు తెలంగాణ ఆడబిడ్డకు
ప్రజా పాలన అన్నాడు, ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాల రాజ్యాన్ని, ఎమర్జెన్సీ కాలాన్ని తీసుకొచ్చి ఇట్లాంటి దౌర్జన్యాలు చేస్తున్నాడు revanthreddy కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ రోజు తెలంగాణలో మహిళలకు అసలు ఏది రక్షణ లేదు. మొన్ననే ఆశా వర్కర్ల వాళ్ళని కొట్టినట్టు మమ్మల్ని ఈ రోజు ఉద్యమకారులను కూడా revanthreddy ప్రజాపాలనలో ఇట్లా తీసుకొని వచ్చిండు. అసలు ఏమి నమ్మటట్లేదు, ఎక్కడ తీసుకోపోతున్నారో తెలియదు.
వంద కోట్ల కంపెనీ వంద కోట్లు పెడితే యాభై కోట్లు నలభై కోట్లు మన తెలంగాణ ప్రభుత్వం పెడితే ఏడు వందల కోట్ల ఇన్కమ్ వచ్చింది. ఆ ఇన్కమ్ ని మాత్రం చూపించకుండా మన గుంపు మేస్త్రి కేవలం రాజకీయ కక్ష కడుపులో పెట్టుకుని అరెస్టుల పర్వం నడిపిస్తున్నాడు. దానికి ఈ రోజు రామన్న ఈడీ ఆఫీస్కి వెళ్తా ఉంటే మేము సంఘీభావం తెలపడానికే రామన్న తోటి వచ్చినాము అంతే. అంత మాత్రాన తీసుకొని వెళ్ళి ఏదో మేము దేశాన్ని దొబ్బి తిన్నట్టు గుంపు మేస్త్రి లాగా తీసుకొని వచ్చి ఈ రోజు మళ్ళీ మాకు పోలీస్ వ్యాన్ లో నన్ను సుమిత్రక్కను అన్నను కూర్చోబెట్టి ఇంకున్నారు అన్న వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారో కూడా తెలియదు. అంటే అరెస్టులతోటే కేవలం రాజకీయం ఆపాలని చూస్తున్నాడు గాని ఏదో పరిపాలించి రాజకీయం చేసి తెలంగాణ ప్రజలకైతే మంచి చేద్దామని చూస్తలేడు. ఇందులో KTR అన్న తప్పు చేసింది ఏం లేదు. ఎందుకు అనంటే తెలంగాణకు మంచి జరుగుతుందని ఆలోచించే కేవలం రామన్న ఒక అడుగు ముందుకేసి ఈ Formula E Race పెట్టించిండు. మన దేశం మొత్తం తిరిగి హైదరాబాద్ ని చూసేటట్టు చేసిండు. అటువంటప్పుడు రామన్న మంచి చేసిండు కానీ చెడెక్కడ చేసిండు? అటువంటి మంచి గురించి మేము పోరాడుతున్నాము. వచ్చిన అన్ని పథకాలు ఎక్కడి నుండి వచ్చినాయి? kcr గారు సంపద సృష్టించి తెలంగాణ ప్రజలకు పంచిపెట్టిండ్రు. అంటే దీనికి అర్థం ఇటువంటి మంచి పనులు చేయడం వల్లనే కదా మనకు సంపద వచ్చింది. అటువంటి సంపదనే కదా ఈ రోజు డబల్ బెడ్రూమ్లు కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రెండు వందల పింఛన్ని రెండు వేలు చేయడం కావచ్చు, ఇట్లా ఎన్నో పనులు మన బాపు kcr గారు చేసిండ్రు. అంటే సంపద సృష్టించి తెలంగాణ ప్రజలకు పంచిపెట్టిండ్రు. ఏదో మా కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం అప్పుడైతే ఇయ్యలేదు కదా. మరి అటువంటప్పుడు ఈ రోజు ఇందులో ఏది కూడా జరగలేదు. ఇది నిజంగా రామన్న అన్నట్టు లొట్టపీసు కేసు. ఈ పీస్ ఈ లొట్టపీస్ కేసు గురించి మళ్ళీ అరెస్ట్ ఒకటి మేము.
ఇవాళ రెండు జాతీయ జాతీయ పార్టీలు బలమైనటువంటి ప్రత్యర్థిగా BRS ను భావించి ఈ అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారికి సంఘీభావం ప్రకటించడానికి ఈడీ ఆఫీస్ దగ్గర వచ్చినటువంటి మమ్మల్ని వాళ్ళు అరెస్టు చేసి తీసుకెళ్తా ఉన్నారు. శాంతియుతంగా మేము కేవలం సంఘీభావం తెలియజేయడానికే వచ్చినాము.
శాంతియుతంగా మేము ఇక్కడ సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి మమ్మల్ని అరెస్టు చేసి ఇవాళ పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, నిర్బంధం నడుస్తా ఉంది, నిర్బంధ పాలన నడుస్తా ఉంది, పోలీస్ పాలన నడుస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద దృష్టి లేదు, పాలన మీద దృష్టి లేదు, కక్షపూరిత వ్యవహారమే తప్ప ఇంకేమీ లేదు. జై తెలంగాణ. అక్రమ కేసులు ఎన్నైనా ఎదుర్కొంటాం. కేసులు కొత్త కాదు, ఉద్యమ ఉద్యమకాలం నుంచి ఎదుర్కొన్న కేసులే. జై తెలంగాణ.
శాంతియుతంగా KTR గారు ఈడీ ఆఫీస్ అటెండ్ అయ్యే టైంలో మేము శాంతియుతంగా అక్కడ సపోర్ట్ గా అక్కడ నించుంటే మమ్మల్ని అనవసరంగా లాక్కొచ్చి వీళ్ళందరూ కూడా మమ్మల్ని అరెస్ట్ చేసి సిటీ మొత్తం తీసుకున్నారు. ఇప్పుడు గంట అయింది, గంట అయింది ఆల్మోస్ట్ సిటీ మొత్తం తీసుకున్నారు. ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా తెలియదు.
ఇక్కడ తీసుకుపోతున్నావు revanthreddy.
ఇది ఇది ఎక్కడ అన్యాయం, ఇది ఎక్కడ దౌర్జన్యం? మహిళల అని కూడా చూడకుండా కుక్కల్ని పడేసినట్టు ఇలాంటి ఒక వ్యాన్ లో పడేసి లాగి పడేసి తీసుకెళ్తున్నారు. దౌర్జన్యం, ఇంతకంటే దౌర్జన్యం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇంకా ఏం చేయదలుచుకుందో చూద్దాము.
ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ప్రజా పాలన అన్నాడు, ప్రశ్నించే గొంతును అన్నాడు, అధికారంలోకి వచ్చిండు. ప్రశ్నిస్తున్న వాళ్ళందరినీ జైళ్ళ పాలు చేస్తున్నాడు, నిర్బంధాలు చేస్తున్నాడు. ప్రజా పాలన లేదు, ఏం లేదు.
ప్రశ్నించే గొంతుని తొక్కుతున్నాడు.
సంక్షేమ పథకాలను అమలు చేసే తెలివి లేక దద్దమ్మ కుట్రలు చేస్తున్నారు.
ఇది ఎంత దౌర్జన్యం, ఎట్లా ఎట్లా లాగి పడేసి మహిళలను కూడా చూడకుండా సిటీ మొత్తం అసలు ఎక్కడ తీసుకెళ్తున్నాడు ఏంటి అని కూడా తెలియట్లేదు. Congress down down, Revanth Reddy down down down, Revanth Reddy down down.